Hi all, welcome back to my channel. ఈరోజు recipe ఏంటంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తినే హోమ్ మేడ్ kurkureని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పుతో బియ్య పిండిని తీసుకున్నానండి. ఒక కప్పు బియ్య పిండికి హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ శనగపిండి తీసుకోవాలి. అలానే ఒక స్పూన్ గోధుమ పిండి, అలానే కొంచెం వంట సోడా యాడ్ చేసుకొని మొత్తం పిండి అన్నీ కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలి అండి. అలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక కప్పు పిండికి 2 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలండి. అందులోనే రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని వేస్తూ కలుపుకోవాలండి. లమ్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా కలుసులు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. ఇలా పిండి అనేది ఇలా ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక స్పూన్ గీ యాడ్ చేసుకోవాలండి. ఇంకాసేపు కలుపుకున్నాక మూత పెట్టి మీడియం స్లో ఫ్లేమ్లోనే ఇంకొక 3 మినిట్స్ కుక్ అవనివ్వాలి. అలా కుక్ అయిన దాన్ని ఇంకోసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకొని మూత పెట్టుకొని ఇంకా ఒక 10 మినిట్స్ దాకా కంప్లీట్గా చల్లగా అయినంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు ఆ చల్లగైన పిండిని తీసి మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. అలా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని చేత్తో ఇలా వత్తుకోవాలండి. మనం kurkure షేప్ వచ్చేటట్టు ఇలా పాముకుంటే, వేళ్ళ మధ్య పెట్టి పాముతుంటే కుర్కురేలా అవుతాయి. మొత్తం పిండి అంతటిని అలానే చేసుకోవాలి అండి. ఏదైనా పీట పైన పెట్టి వత్తినా కూడా అవుతుంది. అలా అయిన వాటిని ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న కుర్కురేలని యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై అవనివ్వాలండి. హై ఫ్లేమ్లో పెడితే వేగంగా ఫ్రై అయిపోతాయి, కానీ మెత్తబడిపోతాయి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి అండి. అలా ఫ్రై చేసుకున్న వాటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నిటినీ అలానే చేసుకున్నాక మసాలా కోసం ఒక బౌల్లో ఒక స్పూన్ కారం, కొంచెం చాట్ మసాలా, కొంచెం జీలకర్ర పొడి, ఆ సాల్ట్ చాలా తక్కువ అండి, ఎందుకంటే ముందు యాడ్ చేసాం కదా. వాటి అన్నిటి మిక్స్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న కుర్కురేలను యాడ్ చేసుకొని బాగా టాస్ చేసుకోవాలండి. అంతే, ఎంతో tasty and simple home made kurkure ready. Thanks for watching. Please like, share and.